నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist, tarot card reader, what not Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే మా.
మేడం, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు. మీ క్లయింట్ మీరు ఇచ్చినటువంటి రెమెడీస్ చాలా పవర్ఫుల్ గా పనిచేశాయి, మా సమస్యలు సాల్వ్ అయిపోయాయని చాలా ఆనందాన్ని మనతో పాటు పంచుకోవడానికి మాట్లాడదాం, తెలుసుకుందాం.
ఓకే. ఓకే.
హలో, నమస్తే అండి.
హలో,
నేను పద్మిని మాట్లాడుతున్నాను రెడ్ టీవీ నుంచి.
నమస్తే మేడం. పద్మిని.
నమస్తే అండి. ఎట్లా తెలుసు మేడం మీకు? ఏంటి మీ సమస్య, ఎట్లా సాల్వ్ అయింది సమస్య?
మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు మేడం, మేడం బాగా చెప్తుంది అని.
తెలిసిన వాళ్ళు చెప్పారు.
ఇంకా మేము చాలా అప్పుల్లోనూ ప్రాబ్లమ్స్ లో ఉన్నాము ఫైనాన్షియల్ గా. ఇంకందుకు మేడం ఫాలో, మా ఆయనకి జాతకం లేదని మా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఫాలో అయ్యాం మేడం. మేడం ఇచ్చిన రెమెడీ చేసుకున్నాము, ఇంకా బాగుంది మేడం. మాకు అప్పులు తీరాయి madam.
అప్పులన్నీ తీరాయా? Oh, very good, very good. అయితే ఎట్లా నమ్మకం కుదిరింది? తెలిసిన వాళ్ళు చెప్పారు కానీ ఎట్లా నమ్మకం కుదిరింది? ఆల్రెడీ అప్పుల్లో ఉన్నారు, రెమెడీ తీసుకోవాలంటే ఎంతో కొంత ఖర్చు పెట్టి మనం పూజ చేయించుకోవాల్సి ఉంటుంది కదా, మరి ఎట్లా ధైర్యం ఎలా చేస్తారు అది?
చేపించుకోవాలి మేడం. మా దగ్గర అయితే అమౌంట్ కూడా లేదు మేడం.
అవును.
చాలా అసలుకి అప్పు చేసుకొని తింటున్నాం మేము. అటువంటి పరిస్థితిలో ఇంకా మేడం ని ఫాలో స్టూడియోలో చూసాము, మేడం అని చెప్పడము మాకు నమ్మకం కుదిరింది. ఇంకా నా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఫాలో అయ్యాం మేడం. మేడం ఇచ్చిన తర్వాత మళ్ళీ మా పూజలో 11 డేస్ చేసుకున్న తర్వాత మేడం ఒక 2 months కి మాకు బ్రాందీ షాప్ వచ్చింది మేడం.
ఓ, అది వచ్చింది. ఓకే, కాంట్రాక్ట్ లాగా వచ్చింది.
అవును మేడం, అప్పుడు చంద్రబాబు నాయుడు లాస్ట్ ప్రభుత్వంలో.
ఓకే.
ఇంకా 2 years మాకు ఏం ఇబ్బంది లేకుండా గడిచిపోయింది మేడం ఖర్చులకి.
Okay okay, very good, very good. Settle down అయ్యారు.
మళ్ళా మా పెద్దమ్మాయి కూడా రెమెడీ చేసాం మేడం. జాబ్ లో మంచి గ్రోత్ ఉంది.
ఓకే.
జాబ్ రాలేదని 2 దానిలో ఇంటర్వ్యూస్ లో అటెండ్ కాలేదు. ఇంకా మళ్ళీ కోర్సు తీసుకొని మేడం 40 days పూజ చేస్తారు కదా, చేసినారు. ఇంకా జాబ్ వచ్చింది. ఇంకా మేలు మేడం, ఇప్పుడు 1 lakh వస్తుంది శాలరీ.
బాబా బాబా, వెరీ గుడ్, వెరీ గుడ్. హ్యాపీయా మీరు?
Happy madam.
Yeah!
ఇంకా చిన్న అమ్మాయి కూడా ఇప్పుడు ఆ మేడం చెప్పిన బట్టి మళ్ళీ ఇప్పుడు మేడం మెచ్యూర్ అయిన టైం బాగాలేదంట.
ఆహా.
దాన్ని బట్టి మాకు ఫైనాన్షియల్ గా ప్రాబ్లం వచ్చింది మేడం ఇప్పుడు కూడా మళ్ళీ. ఇంకా మేడం చెప్తే అన్ని కరెక్టే మేడం. అప్పుడు మా అమ్మాయి ఫస్ట్ కరోనాలో మెచ్యూర్ అయింది. దాన్ని బట్టి మా వాళ్ళకి ఫైనాన్షియల్ ట్రబుల్, హెల్త్ పరంగా అని చెప్పారు మేడం.
అక్కడ స్టార్ట్ అయ్యాయి.
1 year కింద చూపించాము, మాకు కుదరలేదు పూజ చేయించా అంటే ఇప్పుడు ధనత్రయోదశి రోజు స్టార్ట్ చేశారు మేడం పూజ.
మొన్ననే.
చేశారు. చేసిన తర్వాత అమ్మాయి హాస్టల్లో ఉంది ఇప్పుడు, ఫస్ట్ ఇయర్ ఇంటర్ చదువుతుంది.
ఓకే.
అమ్మాయి ఇప్పుడు వారంలో ఏదో ఒక టైంలో బాధపడుతుండేది మేడం, ఫోన్ చేసి నాకు హాస్టల్లో అట్లుంది ఇట్లుంది అని. ఇప్పుడు ఒక మంచి ఫ్రెండ్ దొరికింది నాకు. మంగళవారం పూజ స్టార్ట్ చేస్తాం, మళ్ళా నెక్స్ట్ మంగళవారంకి నాకు హ్యాపీ ఒక మంచి ఫ్రెండ్ దొరికింది, నాకు డౌట్లు చెప్పిస్తాంది, బాగా చూసుకుంటాను అన్నది madam.
Very good, very good. హ్యాపీగా ఉంది అయితే అమ్మాయి కూడా.
పర్లేదు మేడం, కొంచెం బాగుంది.
Very good, very good. చాలా చాలా సంతోషం అండి. చాలా అంటే రకరకాల సమస్యలు, ఒకటి లైఫ్ అంటేనే రకరకాల సమస్యలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి. డెఫినెట్ గా వాటిని అధిగమించడం అనేది భగవంతుడి అనుగ్రహం ఉండాలి కరెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళడానికి కూడా కదా.
అవును మేడం, మనకు కూడా టైం రావాలి మేడం, ఆ టైం వస్తేనే అన్ని
రైట్ రైట్. ఎవరికైనా రిఫర్ టైం, టైం ఖచ్చితంగా రావాలి. వచ్చింది అంటే ఇంకా ఆపేదే లేదు. <laughs> రైట్ అండి, చాలా చాలా సంతోషం.
అవును.
Thank you so very much me experience ని నాతో షేర్ చేసుకున్నందుకు. నమస్తే అండి.
Thank you madam.
యాక్చువల్‌గా కొంతమందిలో మెచ్యూర్ అయితే టైం బాగాలేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
చెప్పండి. అవునా?
ఇవి ఇప్పుడు ఇప్పుడు పాప జాతకం ఉంది.
ఎటువంటి టైం బాగాలేనట్టుగా మీరు చూస్తారు?
సో, వీళ్ళది ఏమైందంటే ఆళ్ళు లాస్ట్ ఇయర్ చూపించుకున్నారు కదా! నేను అప్పుడే చెప్పినాను. ఈ అమ్మాయి వచ్చి యాక్చువల్‌గా ఆమె మెచ్యూర్ అయిన డేట్‌లోంచి ఫ్యామిలీలో ఫైనాన్షియల్ ప్రాబ్లము, వాళ్ళ ఫాదర్‌కి అస్సలు బావుండదు. ఈ అమ్మాయికి కూడా హెల్త్ ఇష్యూస్ ఉంటుంది. ఎక్కువ ప్రతి పనులు ఏది చేయాలన్నా ఎక్కువ మెంటల్ టెన్షన్స్‌తో ఆ వర్క్ అయితూ ఉంటాయి. అట్లా చాలా బాధపడుతూ ఉంటాయి ఆ అమ్మాయి. ఇవి కాకుండా ఇంట్లో ఎవరికీ కూడా ప్రశాంతంగా ఉండలేకుండా పోతారు. ఆమె మెచ్యూర్ అయిన డేటు ఆమెకు ఉన్న నెగెటివ్ పవర్‌తో అయిందనమాట అసలు.
అరే.
జాతకంలో మాంది గ్రహం ఉంటుంది. కొంతమందికి ఏందంటే మాంది కుజుడైతే వాళ్ళు మెచ్యూర్ అయినప్పటిలోంచి ఇంట్లో ఎవరికి అంత బావుండదు. ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు వచ్చేస్తది. కొన్ని జాతకాలు ఫ్యామిలీలో కుటుంబ స్థానంలో నెగెటివ్ గ్రహం ఉండి ఆ రోజు అయితే కూడా అట్లనే ఉంటది. సో, అప్పుడు ఫ్యామిలీ అంతా సఫర్ అవుతూ ఉంటారు.
అచ్చా, ఓకే.
ఈ విషయం నేను కరెక్ట్‌గా ఏ డేట్‌లోంచి వాళ్ళకి ఇట్లా వచ్చింది అని చెప్పగానే ఆమెకు అప్పుడే అర్థమైంది. ఎందుకంటే మేడం చెప్పింది ప్రతీదీ కరెక్టే కాదని. సో, లాస్ట్ ఇయర్ చూపించుకున్నప్పుడే ఆమె అనింది, మేడం మీరు చెప్పింది అన్నీ నిజమే అలానే జరిగింది అట్లని. తర్వాత వెయిట్ చేశారు. మళ్ళీ వాళ్ళ పెద్దమ్మాయి కూడా కన్సీవ్ అయి ఉంది కదా! టైం వాళ్ళకి పూజ చేసుకోవడానికి కూడా కొంచెం టైం కన్వీనియంట్‌గా లేదు.
రైట్.
సో, ఇప్పుడేందంటే రీసెంట్‌గా ఇప్పుడు
మొన్న ధనత్రయోదశి మొన్ననే అయింది.
అవును. చేయించుకున్నారు. ఇలా చూడండి ఆ పాప కూడా 1 ఇయర్ అయింది చూపించుకొని.
కానీ ఇప్పుడు 1 ఇయర్.
పూజ టైం చూడండి. అంటే ఏదో ఒక వర్క్ వాళ్ళకి ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళు డిలే అయితూ వచ్చినాయి. ఇప్పుడు అమ్మాయి చేయించుకున్న 1 వీక్‌లో ఆమెకి ఎంత ప్రశాంతంగా ఉంది హాస్టల్‌లో అని చెప్పారు కదా!
బాబా.
సో, ఎందుకంటే వీళ్ళకు ఆ పూజ చేయడానికే 1 ఇయర్ టైం పట్టింది. అందుకే ఇది వచ్చి మనం అనుకునేది కూడా కాదు. మీరు చేయించుకోండి, మీరు తీసుకోండి కూడా ఏమనం. ఆ పూజ చేయాలి అంటే దేవుడు అనుగ్రహంతో అయ్యే పనులు కదా!
ఎగ్జాక్ట్లీ. ఖచ్చితంగా ఖచ్చితంగా.
పూర్వజన్మ కర్మ తొలగిస్తేనే ఒక మంచి అస్ట్రాలజీ దగ్గర వెళ్తారు.
100%.
సో, అలానే రెమెడీ కూడా ఏ రోజు వాళ్ళకి మొదలుపెట్టి ఆ కర్మ తొలగిస్తాడు అనుకోండి, ఆ రోజే మొదలు పెడతారు. <chuckles> సో, అలానే అమ్మాయి కూడా ఇప్పుడు 1 ఇయర్ పట్టింది చూడండి. మంచిగా అయిపోయారు. సో, అదేం ప్రాబ్లమ్ లేదు. చాలా సంతోషం నాకు.
బ్యూటిఫుల్.
ఏంటి ఇప్పుడు రీసెంట్‌గా వాళ్ళకి రెమెడీ బాక్స్ కూడా వెళ్ళింది. సో, మళ్ళీ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చెప్పాను. మీ ఎక్స్‌పీరియన్స్ అసలు జనులకు అర్థం కావాలి. మీరెంత మంచిగా ఫైనాన్షియల్‌గా వీళ్ళు స్టార్టింగ్‌లో చూపించుకున్నప్పుడు చాలా మేజర్ ప్రాబ్లమ్ అండి.
అరే అరే.
అసలు అప్పులు. బట్ అయితే ఆ 2 ఇయర్స్‌లో వాళ్ళకసలు ఎంత మనీ అంత మనీ వచ్చేసింది. ఏం సమస్యలైతే లేదు. తర్వాత ఈ పాప మెచ్యూర్ అయినప్పటి నుంచి బాలేదు.
కొంచెం అయితే ఆడపిల్లలు మెచ్యూర్ అయిన టైం ని కూడా మనం జాగ్రత్తగా నోట్ చేసుకొని పెట్టుకోవాలండి.
సో, దానికి రెమెడీ ఇప్పుడు ఫాలో నోట్ చేసి పెట్టాలి. అవును. ఎందుకంటే కొంతమందికి ఏమైతుందంటే ఆ రోజు ఒకవేళ వాళ్ళకి తెలీదు కొన్ని పిల్లలకు. బట్ అయితే కన్ఫర్మ్ నోట్ చేసి పెట్టుకుంటే మంచిది. సో, దీనివల్ల ఏమైతుందంటే మనకు ఒకవేళ జాతక చక్రం వాళ్ళు సరిగా లేకపోయినా దీన్ని పెట్టి కూడా వాళ్ళకి రెమెడీస్ ఉంటుందా?
మెచ్యూర్. ఓ Okay okay.
ఉంటుంది. సో, అది కూడా మనకు మంచిదే. ఎప్పుడైనా చాలా మంది నా దగ్గర మేడం మా పాప మెచ్యూర్ అయినప్పట్లోంచే ప్రాబ్లమ్ ఉంది. నిజం కూడా వాళ్ళు చెప్పేది కూడా. సో, అలానే జరుగుతది. కొన్ని జాతకాల వల్ల సమస్యలు ఇంట్లో వస్తది. కొంతమంది పిల్లలు పుట్టినప్పటిలోంచి బాలంటారు కదా! అది కూడా అట్లా ఉంటుంది. కొన్ని పెద్ద బాబు పుట్టాడు మంచిగా అయ్యాము. చిన్న బాబు పుట్టినప్పటిలోంచి ఆర్థిక ఇబ్బందులు. ఇది కూడా నిజమైతే.
అలా కూడా జరుగుతుంది.
అట్లా ఇప్పుడు మొన్న ఒక జాతకం చూపించుకున్నారు. వాళ్ళకి ఒక 3 మంత్స్ అయింది ఒక బాబు పుట్టి. బట్ ఆ విషయం మనకు తెలీదు. ఫస్ట్ బాబు జాతకంలో లాస్ట్ ఆగస్ట్‌లోంచి మేజర్ ప్రాబ్లమ్ ఉంది అని చెప్పాను చూడండి. ఆమె కరెక్ట్ మేడం మీరు చెప్పింది. అప్పుడుదా మా చిన్న బాబు పుట్టాడు అన్నారు వాళ్ళు. కానీ నిజంగా చూడండి ఆ పెద్ద బాబు జాతకంలో ఆ అంతర్దశలో తెలుస్తుంది.
అరే అరే. తెలిసిపోతుంది.
అప్పుడు సెకండ్ బేబీ పుట్టి మనకు తెలియదు కదా! బట్ ఆ టైం ప్రకారము అది వాళ్ళకేం తెలుసంటే చిన్న బాబు పుట్టినప్పటిలోంచి బాలేదు అనేసి అట్లా కనిపిస్తది.
రైట్ రైట్ రైట్.
అంతే.
ఒకవేళ వీళ్ళకి date of birth, time of birth. Right madam, thank you so much. నమస్తే.
నమస్తే అమ్మ.